హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మంచి డిజైను, అది blouse, boat neck blouse, pot neck blouse అండి. ఇది back pot neck blouse and ఇదేంటంటే లోడ్ పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్. ఓకేనా? ఇన్విజిబుల్ పైపింగు ఎలా వేసుకోవాలి నార్మల్ పాదంతో అని చెప్పి ఒక సిస్టర్ అయితే పైపింగ్ కనిపించట్లేదని ఒక సిస్టర్ ఇలా కామెంట్ చేశారండి. వారి కోసం అయితే స్పెషల్గా నేను ఇలా అలా నేర్చుకునేవారు, ఇంకా కొంచెం ఇబ్బంది పడుతూ స్టిచ్చింగ్ చేసేవారు ఉంటారు కదా, కొత్తగా నేర్చుకునేవారిని, అలాంటి వారి కోసం ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మీరైతే స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి. ఇదిగోండి, ఇలా మనం బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా ఇలా క్లాత్ని పైపింగ్ కోసం అయితే రెడీ చేసుకోవాలి. అది ఎట్లా, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఓకేనండి, క్రాస్గానే మనం పైపింగ్కి క్రాస్గానే వేసుకోవాలి. ఇట్లా కటింగ్ చేసిన తర్వాత ఈ పీసెస్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా ఓ త్రీ పీసెస్, ఓ ఫోర్ పీసెస్ పైపింగ్కి మన నెక్కి ఎంత డీప్ ఉంటుందో దానిని బట్టి ఇలా తీసుకొని ఈ పీసెస్ని అన్నీ కలి అటాచ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పైపింగు, థ్రెడ్ పైప్ థ్రెడ్ ఇది మిడిలో క్లాత్లోకి పెట్టేసి స్టిచ్ చేయాలి. అది ఎలాగంటే పై ఈ మీకు ఈ మిషన్ మీద నార్మల్ పాదంతోనే చూపిస్తాను చూడండి. ఇట్లా నేను కత్తిరితో కొట్టాను కదండి, ఇట్లా కొట్టాలి. కాకపోతే మళ్ళీ మీకు దగ్గరగా చూపిస్తాను. అది ఎందుకంటే ఈ సూది పాదం పక్కకు వస్తుంది, అంటే మిడిల్లో ఉంటుంది. ఇప్పుడు మధ్యలోకి సూది పడుతుంది. ఇప్పుడు ఇట్లా కొట్టడం వలన ఈ పాదం పక్కకి, అంటే రైట్ సైడ్ పాదం పక్కకి సూది వస్తుంది. కాబట్టి అప్పుడు స్టిచ్చింగ్ కూడా మనకి క్లాత్ ఒక పక్కకు వస్తుంది, థ్రెడ్ ఒక పక్కకు వస్తుంది. ఈ విధంగా మనం కత్తిరితో పక్కకి నెట్టడం వలన పైపింగ్, థ్రెడ్ పైపింగ్ అయితే వస్తుందండి. చూడండి స్టిచ్చింగ్ ఎంత నీట్గా సన్నగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, థ్రెడ్ లెఫ్ట్ సైడ్కి పెట్టేశాము, క్లాత్ని రైట్ సైడ్కి పెట్టేశాను. ఓకేనా? ఈ విధంగా మనం సైడ్కి థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఈ క్లాత్ని మనం పట్టుకొని స్టిచ్ చేసేటప్పుడు చూడండి, ఇట్లా థ్రెడ్ని చివరికి పెట్టేసేయాలి. క్లాత్ని ఈ పక్కకి ఇలా చేత్తో మనం అట్లా అట్లా రఫ్ చేసుకుంటూ నిదానంగా థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. సరి చేసుకోవాలన్నమాట. మన హ్యాండ్తో దాన్ని సరి చేసుకుంటూ పక్కనే స్టిచ్ పడేలాగా వేసుకుంటే పైపింగు చాలా సన్నగా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా మనం వేసుకోవటం వలన మనకేంటంటే పద్దాక పాదాన్ని మాటి మాటికి పాదాన్ని మార్చుకునే పని ఉండదు, సింగిల్ పాదంతో పని ఉండదు. తర్వాత మనం నార్మల్ బ్లౌజెస్ కూడా దీని మీద స్టిచ్ చేసేసుకోవచ్చు. నార్మల్గా స్టిచ్ చేసినా ఏది స్టిచ్ చేసినా కానీ ఇట్లా డబల్ పాదంతో నార్మల్ స్టిచ్చింగ్ పడుతుంది, పైపింగ్ కూడా వస్తుంది. ఓకేనా? చూశారు కదా సన్నగా ఎట్లా వచ్చేసిందో. ఈ విధంగా అయితే మనం పైపింగ్ని రెడీ చేసుకోవాలండి. పైపింగ్ అర్థం కాని వారికి చూపించాలని చెప్పి ఇలా దగ్గరగా ఓన్లీ పైపింగ్ చూపించాను, ఇట్లా ఎలా స్టిచ్ చేయాలనేది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇప్పుడు దీనికి మనం కరెక్ట్గా ఖర్చు పెట్టేసి పాదం ఖర్చు ఎంత మన మనం బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే ఎంత ఉంచుకొని అంత ఉంచుకొని కట్ చేసేసుకోవాలి కంపల్సరిగా. ఇది ఒక టిప్ అండి మీకు. కంపల్సరిగా మనకి ఖర్చు కట్ చేసుకోవాలి నీట్గా. పాదం అయితే ఎంత ఖర్చు పెట్టి స్టిచ్ చేసుకుంటామో పాదం పక్కనే అంత ఖర్చు పెట్టి కటింగ్ చేసిన తర్వాత ఇలా మనం లైనింగ్కి అటాచ్ చేయాలి. నేను చూపిస్తున్న విధంగా ఇట్లా వేసేసుకుంటే ఇప్పుడు ఈ ఈ పాదంతోనే మనకి థ్రెడ్ పక్కనే స్టిచ్ పడుతుంది. ఓకేనండి. చూడండి, ఇది పాట్ నెక్ అయితే ఇక్కడ థ్రెడ్ పైపింగ్ రావాలి, ఓపెన్ ఉంటుంది. ఇక్కడ నేను కటింగ్ చేయకుండా స్టిచ్ చేస్తున్నాను. అలా ఇలాగే మనం స్టిచ్ చేయటం వల్ల ఇక్కడ ఫినిషింగ్ వస్తుంది. లేదంటే మనకి విడిగా స్టిచ్ చేయటం వల్ల కొంచెం క్లాత్ కొత్తగా నేర్చుకునేవారైతే కొంచెం క్లాత్ ఫోల్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. ఆ విధంగా ఇలా పైపింగ్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. మనకి పద్దాక మాటి మాటికి లేదా పాదాన్ని మార్చే పని లేకుండా మనం ఈ విధంగా అయితే పైపింగ్ వేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇది ఈ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని. ఓకేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లా మనం ఇది ఇది మోడల్ బ్లౌజ్ అండి. మోడల్ అంటే పాట్ నెక్ కింద పోట్లీ బటన్స్ వస్తాయి. ఈ ఇంట్రెస్ట్ ఉంటే పూర్తి వీడియో అయితే చూడండి. ఓన్లీ పైపింగ్ కోసమే చూసేవారైతే స్కిప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇట్లా ఇక్కడికి వచ్చేసరికి మనం మిడిల్లో కొంచెం గ్యాప్ ఖర్చు ఉంచుకొని ఇలా స్టి తిప్పేసేయాలండి. క్లాత్ని తిప్పుకోవాలి, చిన్నగా స్టిచ్ చేసుకుంటూ తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసిన తర్వాత ఇదిగోండి చివరికి మనం ఆ పైపింగ్ పక్కనే థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలాగా మాత్రం వేసుకోండి. నిదానంగా ట్రై చేస్తే రాని వారంటూ వర్క్ రాదంటూ ఎవ్వరు ఉండరండి, అందరికీ వస్తుంది. ఇలా ఇక్కడ కటింగ్ పెట్టేసుకోవాలి, ఘాట్లు పెట్టాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి ఇలా ఉల్టాగా వేసుకోవాలి. ఈ థ్రెడ్ పైపింగు కింద నుండి పైన లైనింగ్ మీద ఇలా ఈ విధంగా ఇక్కడ నుంచి మీకు వీడియో అయితే ఫాస్ట్గా చూపిస్తానండి. ఇది పైపింగ్ రాని వారి కోసం అని చెప్పి ఇదైతే వీడియో చేశాను. ఓన్లీ బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలో ఇది ఇంత అంతవరకే చూపిస్తాను. ఓకేనండి. ఇలా మనం దీన్ని పైన థ్రెడ్ ఫస్ట్ పడుతుంది కదా స్టిచ్చింగ్, ఆ స్టిచ్చింగ్ మీద మళ్ళీ ఇలా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వచ్చేస్తుంది.
ఇది బ్యాక్ ఓపెన్ పాట్ నెక్ అండి, బోట్ నెక్ బ్లౌజు. దీనికి హ్యాండ్స్ కూడా మోడల్ అయితే స్టిచ్చింగ్ చేశాను. అది model cut work and puff sleeves అండి. అది మీకు కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, చూసేయండి. ఓకేనండి. ఇలా మనం దీన్ని స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఖర్చు అంతా కటింగ్ చేసేసుకోవాలి. మిగిలిన క్లాత్ కట్ చేసుకొని చుట్టూ కూడా ఘాట్లు పెట్టేసేయాలి. ఫ్రెండ్స్, మరొకసారి రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే కనుక ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. తర్వాత ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలా కత్తిరితో చుట్టూ కూడా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఉల్టాగా స్ట్రైట్ అంటే రివర్స్లో వేసేసుకోవాలి. లోపల వైపుకి లైనింగ్ని వేసేసి పైకి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సూదితో ఇట్లా బయటికి తీసుకొస్తే నీట్గా పైపింగ్ అయితే బయటకు వస్తుందండి. చక్కగా ఇక్కడ షేప్ కూడా నీట్గా కనిపిస్తుంది. అర్థమైంది కదండి పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది మీకు. నా మనకేంటంటే ఇది నార్మల్ పాదంతోనే అన్ని విధాలుగా స్టిచ్ వేసేసుకోవచ్చు. అది మనకి చాలా మంచి టిప్ అనమాట. ఎందుకంటే ఇది మనం రెండు మూడు సార్లు పాదాన్ని మార్చే పని లేకుండా ఒకేసారి మనకి బ్లౌజు స్టిచ్చింగ్ అయిపోతుంది, పైపింగ్ కూడా రెడీ అయిపోతుంది. ఓకేనా? ఇట్లా మనం పైపింగ్ వేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. అయితే మీకు ఇది పెద్ద కష్టం కాదండి, చాలా ఈజీ. పాదాన్ని కొంచెం గట్టిగా కాకుండా కొంచెంగా అట్లా ప్రెస్ చేసి చూడండి, సూది పక్కకి ఈ పాదం జరిగిందో లేదో గమనించండి కొద్దిగా, ఒకసారి మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయండి. అట్లా స్టిచ్ చేసి చూడండి. స్టిచ్చింగ్ వేస్తేనే మనకి తెలుస్తుంది సన్నగా వస్తుందో లేదో, థ్రెడ్ పక్కన స్టిచ్ పడుతుందో లేదో అని తెలుస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఇక్కడ కూడా ఇలా థ్రెడ్ పక్కనే పైన వేసుకోవాలి, క్లాత్ మీద వేసుకోవాలి. పైపింగ్కి క్లాత్కి మిడిల్లో వేయకూడదండి, పైన వేసుకోవాలి. క్లాత్ మీద వేసుకుంటే క్లాత్ నీట్గా అణిగి ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఇట్లా వేసేసి ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ వేసేసుకోవాలి, అటాచ్ చేయాలన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా స్టిచ్ చేసిన తర్వాత మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మిగిలిన క్లాత్ని ఖర్చు అంతా కటింగ్ చేసేసేయాలి.
ఇలా మొత్తం అంతా నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు ఫోల్డ్ చేసుకొని, ఇది పోట్లీ బటన్స్ మోడల్ అండి, బ్యాక్ ఓపెను. బ్లౌజు ఫిట్టింగ్ కూడా చాలా బాగా కుదిరిందండి. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కటింగ్ చేశాను. ఇది కటింగ్ కూడా నా ఛానల్లో అయితే ఉంది, మన ఛానల్లో మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Princess cut boat neck blouse, ఓకేనా. చాలా చిన్న సైజు బ్లౌజు, పెద్ద సైజు కాదు, ట్వంటీ సిక్స్ ఇంచెస్. ఈ విధంగా మనం చూడండి, ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకోవాలి. పోట్లీ బటన్స్ రెడీ చేసుకోవాలి. దీనికి నడుముకి పైపింగ్ వేస్తున్నాను. ఫస్ట్ ఇలా కింద నడుము దగ్గర పట్టీ వేసుకుంటాం కదా, దీనికి బ్యాక్ ఓపెను ఇక్కడ నీట్గా ఉండాలి అంటే కనుక మనకి ఇట్లా ఫినిషింగ్ బాగుంటుంది కాబట్టి ఇలా ఇక్కడ పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. క్లాత్ని కట్ చేసి ఇలా పైపింగ్ వేసుకో పైపింగ్ కోసం అయితే క్లాత్ని రెండింటికి ఈ విధంగా అటాచ్ చేసేయాలి. ఇలా డాట్స్ వేసుకోవాలండి. ఫస్ట్ మనం డాట్సే వేసుకోవాలి, ఆ తర్వాతే పైపింగ్ వేసుకోవాలి. ఇలా కిందని ఈ పెట్టేసి క్లాత్ని బ్లౌజ్ కిందని పైన మనం తీసుకున్న క్రాస్ పీస్ని తీసుకొని ఇలా అటాచ్ చేసి ఇప్పుడు మిడిల్లో థ్రెడ్ పెట్టి లోపల థ్రెడ్ పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీనికి నేను థ్రెడ్ లేకుండా పైపింగ్ వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ క్లాత్ కరెక్ట్గా అయితే వచ్చేసింది. కటింగు కరెక్ట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవచ్చు అని చెప్పి నేను నార్మల్ పాదం వేస్తున్నాను, నార్మల్ పైపింగ్ వేసేస్తున్నాను. ఓకేనా. ఇక్కడ థ్రెడ్ లేకుండా కూడా పైపింగ్ వేసుకోవచ్చు మనం ఎలా నీట్గా. చూడండి నేను ఎలా వేసాను. థ్రెడ్తో మీకు కుదరట్లేదు చిన్న మిషన్లు అంటే కనుక మీరు ఈ విధంగా కూడా స్టిచ్ వేసుకోవచ్చు, పైపింగ్ వేసుకోవచ్చు. ఇట్లా పోట్లీ బటన్స్ మనం మనం రెడీ చేసుకోవాలి మోడల్కి. పోట్లీ బటన్స్ అయితే కనుక ఇది ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం అయితే తీసుకుంటున్నానండి. ఇది కాజాల పట్టి. ఇలా టూ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ పీస్ని తీసుకొని ఇలా అటాచ్ చేసేయాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ పైన కింద ఫోల్డ్ చేసుకోవాలండి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇట్లా లోపల వైపుకి ఫోల్డ్ చేసి పైన స్టిచ్ వేసుకోవాలి. నీట్గా కింద ఫోల్డింగ్ మీద పడాలండి. మనం ఫోల్డ్ చేసిన క్లాత్ మీద పడాలి. క్లాత్ మీద పడకపోతే నీట్గా రాదు. ఇప్పుడు మిడిల్లో మళ్ళీ కొంచెం యువతల ఇంకో స్టిచ్ వేసుకోవాలి. దీనికి కూడా ఇలా పైపింగ్ వేసేసుకొని దీనికి ఉక్సులు పట్టి అయితే స్టిచ్ వేసుకోవాలి.
నీట్గా ఫోల్డింగ్, మనం ఎంత ఫోల్డింగ్ స్టార్ట్ చేసామో అంత ఫోల్డింగ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలండి. ఈ థ్రెడ్ లేని పైపింగ్కి థ్రెడ్ ఉంటే మనకి కరెక్ట్గా వస్తుంది, కానీ థ్రెడ్ లేకపోతే కొంచెం అటు ఇటు వస్తూ ఉంటుంది. అట్లా రాకుండా మనం ఫోల్డ్ చేసేటప్పుడు నీట్గా కరెక్ట్గా వేసుకోవాలి, ఒకటే లెంత్లో వేసుకోవాలి. ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోట్లీ బటన్స్ని ఇక్కడ పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఇట్లా మనం నార్మల్ పాదంతోనే పోట్లీ బటన్స్ స్టిచ్ వేసుకోవచ్చు. మళ్ళీ నార్మల్గా బ్లౌజెస్, డ్రెస్సెస్ ఏ ఎనీ ఏదైనా సరే నార్మల్ పాదంతోనే స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇన్విజిబుల్ పైపింగ్ కూడా దీని మీద నార్మల్ పాదంతోనే స్టిచ్చింగ్ చేయొచ్చు. ఓకేనా? ఇట్లా మనం పాదాన్ని చిన్న సెట్టింగ్ చేసుకోవటం వల్ల, కత్తిరితో అట్లా కొద్దిగా పక్కకి నెట్టడం వల్ల మనకి ఇట్లా పాదం అయితే సెట్ అవుతుంది, స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుందండి. ఇట్లా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి ఉక్సులు పట్టీ వేసుకోవాలి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోండి, లోపలికి ఫోల్డ్ చేయాలి క్లాత్ని. ఫోల్డ్ చేసి రఫ్ తీసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చూడండి, ఇక్కడ కొద్దిగా యువతలకు వచ్చేసింది. పోట్లీ బటన్స్ వల్ల కిందన్న ఖర్చు పక్కకు వస్తుంది కాబట్టి కొంచెం ఖర్చు యువతలకు వేస్తున్నాను. అది మనం గమనించుకోవాలి ఈ పోట్లీ బటన్స్ వల్ల అది. ఓకేనా? ఇట్లా మనం స్టిచ్ వేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ దీన్ని ఫోల్డ్ చేసుకొని లోపలికి ఈ విధంగా వస్తుంది మోడలు. పైన ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఈ చివరిన వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లోపల క్లాత్ని ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి, స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇట్లా ఇలా అయితే రెండు ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఈ టూ పార్ట్స్ కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలండి. Pot neck, back open, princess cut blouse ఇది. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ నెక్కుకి అయితే రౌండ్ నెక్, అదే నెక్కుకి ఇలా మనం పైపింగ్ని అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసేసి ఇలా ఉల్టాగా మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ మనకి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసిన స్టిచ్చింగ్ ఉంటుంది, దాని మీద ఇలా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ నెక్కుకి ఇలా వెడల్పు రాకుండా స్ట్రైట్గా కరెక్ట్గా వచ్చేలాగా చూసి వేసుకోండి, స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఖర్చు అంతా కట్ చేసి మళ్ళీ కత్తిరితో మనం కత్తి ఘాట్స్ అయితే పెట్టేసేయాలి. చూడండి, ఈ విధంగా రౌండ్ తిరిగే చోట కత్తిరితో ఘాట్స్ పెట్టడం వల్ల మనకి క్లాత్ని ఇలా రివర్స్ వేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుందండి, నెక్ నీట్గా రౌండ్ వస్తుంది. ఈ ఇలా స్టిచ్ వేసుకోండి. ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నానండి, మీకు ఈ ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలి అన్నా మన ఛానల్లో ఉంది. ఇది హ్యాండ్స్ మోడలు స్టిచ్ చేశాను, పఫ్ స్లీవ్స్ కట్ వర్క్, అది కూడా కావాలి అంటే కనుక మీరు నా ఛానల్లో ఉంది, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ మిగతాదంతా కటింగ్ చేసేసుకొని ఇలా రెడీ చేసిన తర్వాత ఇప్పుడు ప్రిన్సెస్ కట్టు ఈ స్టిచ్చింగ్ చేయడానికి ఇక్కడ ఈ పీసెస్ని తీసుకోవాలి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసేసి ఈ కలిపి అటాచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. సింపుల్గా ఫాస్ట్గా అయితే చూపిస్తున్నానండి. ఇలా మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది కదా, ఇది ఓన్లీ స్టిచ్చింగే కాబట్టి మీకు ఇంకా ఇంత క్రితం ఒక వీడియో ఉంది, రీసెంట్గానే పెట్టాను ఇలా బ్లౌజ్ స్టిచ్చింగు. అది మీకు ఇది అర్థం కాకపోతే కనుక ఆ వీడియో చూడండి. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ ఇలా మనం ఈ రెండు ఇట్లా వేసుకోవాలి, ఎదురు బొదురు కింద రావాలి. వేసుకో ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఖర్చు కట్ చేసి ఇప్పుడు ఈ పీసెస్ని ఈ ముందు పైపింగ్ వేసిన పీస్ ఉంది కదా, దానికి అటాచ్ చేయాలి. ఈ క్లాత్కి అటాచ్ చేసేయాలి. చూడండి, ఇది ఇటువైపు వస్తుంది, ఇది ఆర్మ్ లూజ్ వైపు వస్తుంది పైన షోల్డర్ మీదకి. ఇట్లా మనం ఈ కిందని ఇక్కడ కటింగ్ ఉంటుంది, క్రాస్ కటింగు. ఈ విధంగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇటువైపు ఇలా వే ఇటువైపు అయినా అటువైపు అయినా వేసుకోవచ్చండి, మీ వీలుని బట్టి. కలి ఈ రెండు కలిపి స్టిచ్ వేయాలి ఈ విధంగా. Princess cut blouses cutting and stitching కూడా ఉన్నాయండి మన ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఖచ్చితంగా చూడండి, చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇట్లా ఇదిగోండి, ఈ టూ పీసెస్ని మనం ఇలా స్టిచ్ వేసేసుకోవాలి.
మీకు ఈ వీడియోస్ చూస్తే కనుక మీరు ఒకటికి రెండు సార్లు మీరు చాలా ఈజీగా ఒక్కసారి ట్రై చేస్తే చాలా ఈజీగా అయితే పైపింగ్ వేయటం వచ్చేస్తుందండి. ఇన్విజిబుల్ పైపింగు చాలా కష్టం ఏమి కాదు, చాలా ఈజీ అండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. మిషన్ మీద ఇలా స్టిచ్ వేసుకుంటే నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఓకేనా? చూడండి, పైన ఏమి కనపడకుండా ఓన్లీ ఎల్లో కలర్ పైపింగే కనపడుతుంది. లైనింగ్ లోపల లోపల వైపు క్లాత్ ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోతుంది, పైన పైపింగే కనిపిస్తుంది కదా. చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇలా షోల్డర్స్ జాయిన్ చేసుకొని దీనికి హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ రెండు ఇక్కడ సమానంగా రెండు అడ్జస్ట్ కరెక్ట్గా వచ్చినాయి లేదో చూసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ రెండు కిందనే సైడ్ జాయింట్స్ వేసుకుంటాము, రెండు సమానంగా రావాలి. ఇక్కడ అడ్జస్ట్లు కరెక్ట్గా ఉండేలాగా చూసి ఇలా కట్ చేసుకొని ఇప్పుడు సైడ్ హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్స్ వేసుకోవాలి. ఓకేనండి. ఇక్కడ పైపింగ్ కోసం అయితే క్లాత్ మళ్ళీ క్రాస్గా కట్ చేశాను. ఇది ఫ్రంట్ పార్ట్కి పైపింగ్ వేయలేదు. ఇలా పీసెస్ని అటాచ్ చేసిన తర్వాత ఇలా మనం పైపింగ్ వేసుకోవాలి. ఇది నార్మల్ బ్లౌజెస్కి వేసుకోకపోయినా పర్లేదు కానండి, దీనికి ఇది లెహంగా మీద బ్లౌజు. ఓకేనా? అర్థమైంది కదా మీకు. లెహంగా మీద బ్లౌజ్కి ఇలా టూ సైడ్స్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి టూ సైడ్స్ కూడా పైపింగ్ వేసుకోండి నడుముకి, చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇట్లా హ్యాండ్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. షోల్డర్ మీద పెట్టేసి స్టార్ట్ చేయాలండి. షోల్డర్ మీద నుండి ఈ విధంగా టూ సైడ్స్ ఇలా వేసుకోవాలి. మీకు ఓన్లీ వన్ సైడ్ హ్యాండ్ అయితే చూపిస్తాను ఎలా స్టిచ్ చేయాలనేది. ఓకేనా? ఈ విధంగా ఇది కరెక్ట్గా నేను కట్ చేశాను, కరెక్ట్గా అయితే ఫ్రిల్స్ పెట్టేశాను, కరెక్ట్గా సరిపోయిందండి. దీన్ని ఇంకేమి హెచ్చు తగ్గులు నేను చేయలేదు. మళ్ళీ రిపేరు అంటే తగ్ కొంచెం తగ్గింది ఎక్కువైందని కానీ ఏమీ చేయలేదు, కరెక్ట్గా అట్లా సరిపోయింది. అది హ్యాండ్స్ మోడల్ స్టిచ్చింగ్ వీడియో కూడా మీరు చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అయితే, హ్యాండ్స్ మోడల్ చాలా బాగా వచ్చిందండి. మీకు చాలా యూజ్ అవుతుంది, మోడల్గా ఉంటుంది స్టిచ్ చేస్తే కనుక. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా మనం హ్యాండ్స్ మెజర్మెంట్స్ పెట్టేసి లూజ్ ఎంత కావాలి అనేది ఇక్కడ పెట్టేసి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ చేసిన తర్వాత స్ట్రైట్గా వేసుకోండి. ఇక్కడ నడుము దగ్గర కూడా మిడిల్లోంచి పెట్టి నేను మార్కింగ్ చేశాను చూడండి. మిడిల్లో నుండి seven inches six and half inches అయితే పెట్టేసి ఇట్లా స్ట్రైట్గా వేసేస్తున్నాను. ఈ విధంగా మనం సైడ్ జాయింట్స్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి.
ఇలా త్రీ లైన్స్ స్టిచ్ వేసుకోవాలి. ఓకేనండి, ఈ విధంగా మనం బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయాలి. ఎట్లా పైపింగ్ వేసుకోవాలి మీకు అర్థమైంది కదా. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అర్థమైతే కనుక వీడియో లైక్ చేయండి. Okay friends, thank you, thanks for watching.